నేషనల్ డాక్టర్స్ సందర్భంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో కావలి పట్టణంలోని రెడ్ క్రాస్ ప్రాంగణంలో రొమ్ము మరియు గర్భాశ క్యాన్సర్ పై అవగాహన ఉచిత వైద్య శిబిరం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి ఎమ్మెల్యేకి ఘన స్వాగతం పలికి కృష్ణారెడ్డి ఘనంగా సన్మానించిన డాక్టర్స్ డాక్టర్స్ తో కలిసి రెడ్ క్రాస్ ప్రాంగణాన్ని పరిశీలించిన ఎమ్మెల్యే ఉచిత వైద్య శిబిరంలో పాల్గొన్న డాక్టర్స్ ను ఘనంగా సన్మానించి మొమెంటో అందజేసిన కావలి ఎమ్మెల్యే డాక్టర్ వృత్తి గురించి అద్భుతంగా మాట్లాడిన కావలి ఎంఎల్ఏ కృష్ణారెడ్డి అదేవిధంగా పేషెంట్స్ అవగాహన పెంచుకునేందుకు ధైర్యంగా ముందుకు వచ్చినటువంటి కావలి పట్టణం ప్రజానీకానికి అందరికి కూడా స్వాగతాన్ని అందిస్తుంది ఈనాటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మిత్రులు సుబ్బారావు గారు ఆర్గనైజర్ గోపి గారు డాక్టర్ గోపి గారు కావలి డాక్టర్ డాక్టర్ అంటే రవి గారు రవి గారు అంటే పెడవాడు పెడవాడు అంటే రవికుమార్ గారు నెల్లూరు నుంచి ఇక్కడికి విచ్చేసి మన అందరినీ కూడా అప్పులు చేసుకొని మీకు అందరూ మనందరికీ అవేర్నెస్ ఇస్తూ క్యాన్సర్ గురించి నిరంతరం మేడం గారు నా నా మిస్సెస్ సెకండ్ ప్రెగ్నెన్సీ ఎప్పుడు మేడమే మాకు మా మిస్సెస్కి ట్రీట్మెంట్ ఇచ్చింది మా బిడ్డల కూడా ఆమె చూసింది తర్వాత ఆమె క్యాన్సర్ సైడ్ వెళ్ళడం కూడా జరిగింది ఆమె చాలా సంవత్సరాలకు మళ్ళా నేను ఇరవై ఐదు సంవత్సరాలకి ఈరోజు ఆమె చూడగలిగాను అదేవిధంగా నల్లి పద్మావతి గారు పద్మజ గారు అందరినీ కూడా ధన్యవాదాలు తెలియజేస్త ముఖ్యంగా కావలి బ్రహ్మం గారు ఏ టైంలో కాలజ్ఞానంలో కాలపట్నం అవుతుందని చెప్పాడు కనకం అంటే డబ్బే కాదు సంపద సంపద అంటే తెలివి తెలివి అంటే నాలుగు అంటే ఈ రోజున కావలు రెడ్ క్రాస్ సంస్థ ఒక ఐక ఐఎంఏ ఒక ఐక జనరల్ గా రెండు సంవత్సరాల మధ్య ఇవ్వడం అంటే చాలా కష్టం ఇగోయిజాల మధ్య నడిచేటువంటి ఈ కాలంలో కావులు రెడ్ క్రాస్ నిజంగా వాళ్ళందరినీ కూడా అభినందించాలి అదేవిధంగా ఐఎంఏ కమర్షియల్ అయిపోతున్నటువంటి ఈ రోజుల్లో కూడా ఎంతో కొంత సమాజానికి సేవ చేయాలని ఐఎంఏగా వీళ్ళు ఏర్పాటు చేసుకుని ఏళ్ళ ఏళ్ళకు సంబంధించిన సమస్యలు లేదా ఏళ్ళ ఏదైనా ఫంక్షన్స్ లేదంటే ఏదైనా కొత్త సెమినార్లు జరిగితే వాటి మీద ఎడ్యుకేషన్ అంతవరకే పరిమితం అయిపోతున్నాయి చాలా దగ్గర కానీ కావలలో ఐఎంఏ ప్రజల ముందుకు వచ్చి అది చాలా గొప్ప పరిణామం అందుకే నేను కావల డాక్టర్స్ని ఎప్పుడు కూడా అభినందిస్తూ ఉంటాను కారణం ప్రజల్లోకి వచ్చి ప్రజలకి సేవ చేయాలి ప్రజలకి అవేర్నెస్ తీసుకురావాలి ఒక చిన్న టౌన్ ఇది బహుశా వీళ్ళందరూ కూడా ఆర్థికంగా అంత పరిపుష్టిగా సంపాదించుకునే సోర్సు లేని నగరం ఈ పట్టణం టాలెంట్ ఎఫిషియన్సీ మోటివేషన్ ఏ మహానగరానికి వెళ్తే వీళ్ళు మరో కిమ్స్ హాస్పిటల్ పెట్టుండేవాళ్ళు లేదంటే అపోలో హాస్పిటల్ కూడా ధీటుగా పెట్టగలిగేవాళ్ళు కానీ మీలో ఒకటి మీ జీవన స్థితిగతులకు కావాల్సిన అవసరాలు మాత్రమే తీర్చుకుంటూ మీ భావాలను కొంత సమాజం వైపు మళ్లించినందుకు డాక్టర్లందరినీ కూడా పేరు పేరు మాధవ సేవ కంటే మానవ సేవ అనేది చాలా గొప్పది దేవుడు మనకి జన్మనిచ్చాడు ఆకారం ఇచ్చాడు మీ సైన్స్ ప్రకారం కాళ్ళు చేతులు ముక్కు నోరు అన్ని ఇచ్చాడు దేవుడు మనకి ఇవ్వంది ఒక మనసే ఆ మనసుని మనం ప్రక్షాళన చేసుకొని ఏది చేస్తే సమాజానికి మనం కొంత సేవ చేయాలి ప్రొఫెషన్ పరంగా కావచ్చు ఫ్యామిలీ పరంగా కావచ్చు సోషల్ కావచ్చు రిలీజియస్ పరంగా కావచ్చు అన్ని రకాలు ఒక వ్యక్తి పూర్తి చేయగలిగితేనే పరిపూర్ణమైన వ్యక్తి ఈ ఈ సృష్టిలో కొన్ని కోట్ల జీవరాశులు ఉన్నాయి కానీ ఒక్క మనిషికే మాట్లాడే అభివృద్ధి సృష్టి జంతువులు కూడా కాళ్ళు చేతులు ముక్కులు అన్నీ ఉన్నాయి వాటిని కూడా గాలి పీల్చుకుంటున్నాయి తింటున్నాయి అన్ని విసర్ చేస్తున్నాయి అన్నీ ఉన్నాయి అన్నిటిని వాడుకోమని మనిషికి సృష్టినంతా ఇచ్చింది మనిషికే మనం మనకున్నటువంటి దాంట్లో కొంత సేవ చేయటం నైజం అటువంటి సేవ చేసే తో డాక్టర్లుగా మీరు రావటం నిజంగా మీ అందరూ పూర్వం చెబుతారు నేను చదువుకునే రోజుల్లో మాకు అవేర్నెస్ లేదు ఎందుకు చదువుతున్నాడే తల్లి కొట్టుంది తల్లి తంతా చదివిన వాళ్ళు మేము మాకు ఆ పల్లెటూరు నుంచి వచ్చినటువంటి వాళ్ళ భావాలు లేవు నాకు డాక్టర్ వృత్తి అంటే చాలా ప్రేమ ఆ సందర్భంలో నా డాక్టర్ చేద్దామని అడిగి మా పెద్ద బాబుని డాడీ నాకు అంత ఓపిక లేదు నేను చేయలేను అప్పుడు నా కూతురు చిన్న కూతురు ఈరోజు ఈరోజు ఇక్కడికి వచ్చింది ఆమె అడిగింది తండ్రి కోసం స్టార్ట్ అయినటువంటి ఆ పాప ఈరోజు దాన్ని అడాప్ట్ చేసుకుంది ఈరోజు దానికి వృత్తికి అయింది ఈరోజు దాన్ని కష్టాన్ని ఇష్టంగా మార్చుకుంది ఈరోజు మా డాక్టర్ రవికుమార్ గారు ఇక్కడికి కాహ్వాస్తే నిన్న మధ్యాహ్నం మూడు గంటలకు బయలుదేరి బెంగళూరుకి వచ్చి అక్కడ నేను కారు పంపిస్తే రాత్రి రెండు గంటలకి ఇక్కడికి వచ్చిందంటే డాక్టర్ డాక్టర్ చేసే వృత్తిలో రాణించలేదు ఎందుకంటే మనం అందరం కూడా హోమన్ బియ్యంగ్ చిన్న పెట్టెని తాకాలంటే పట్టుకోలేదు వృద్ధులు పట్టుకోవాలంటే పట్టుకోలేదు కానీ డాక్టర్ పుట్టిన బిడ్డ దగ్గర చనిపోయిన శవం వరకు ఇది ఇది నా వృత్తిలో ఇది ఒక పార్ట్ కాబట్టి రాగద్వేషాలు పక్కన పెట్టి ధైర్యాన్ని పెంచుకొని చేయటం అంటే నా బుద్ధు నా భవిష్యత్తు అందుకే డాక్టర్ నవ్వులతో కూర్చారు దేవుడితో పోచ్చారు దేవుళ్ళకి అందరికి అధిపతి విష్ణు నారాయణుడు వాళ్ళకి అధిపతి ఈ మానవ జన్మలో డాక్టర్లు అటువంటి వృత్తిలో ఉంది ఈ రోజు మీరు వృత్తిలో డబ్బులే పరమ దైవంగా భావిస్తూ మాకు కావలి మీరు మీరందరూ చేస్తున్న దానికి సర్వదా సర్వదా మిమ్మల్ని అభినందిస్తూ మీలాంటి డాక్టర్లు మా కావలి నియోజకవర్గానికి ముఖ్యంగా మా కావలి ప్రజానికానికి దొరకడం మా అదృష్టంగా భావిస్తూ తప్పకుండా ఎలక్షన్ ముందు చెప్పా ఎలక్షన్ తర్వాత కూడా చెప్తున్నా ఇప్పుడు కూడా చెప్తున్నా డాక్టర్ల విషయంలో ఏ అవసరం వచ్చినా ఎమ్మెల్యేగా నాకు స్థాయి లేదు ఎప్పుడు మీ సేవకుడిగానే ఉంటాను ఎనీ టైం ఎనీ లేదు ఎక్కడైనా కూడా ఏ సందర్భం నేను దాని సందర్భంలో మీకు ఎప్పుడు కూడా కించిత్ ఇబ్బంది రాకుండా మిమ్మల్ని గాజు బొమ్మలాగా చూసుకునే బాధ్యత మాది అని కూడా మీకు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొంచుకునే అవకాశం కల్పించినటువంటి ధన్యవాదాలు మేము మేము నాన్ మీ టెక్నికల్ బాగుంటుంది కాబట్టి వెరీ మచ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ బత్తిన నరేంద్రబాబు ఎంబీబీఎస్ ఎంఎస్ జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు లాబ్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమి ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయవన్ను డెంగ్యూ మలేరియా టైఫాయిడ్ వాంతులు విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును పేగు రంధ్రం పడుట పేగు మెలిక పడుట పేగు పూత వర్బీజం హెర్నియా నరాలు ఊపడం హైడ్రోసిల్ థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును పాయిల్స్ మొలలు ఫిషర్ లూటి లైపోమ కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును కడుపులు పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును పాముకాటు కాటు ప్రత్యేక వైద్యం మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్ అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును మాలినీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి numbers nine three nine eight double six five six seven six, mario zero eight six two six two four five one six.